Welcome to JVS Education channel. నేను మీ జంగం శివయ్య. అన్ని వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్లో ఒక న్యూస్ అయితే చక్కర్లు కొడుతుంది. DSC వాయిదా, EC గారి ఆదేశం, 2-3 రోజుల నివేదిక అన్న వార్త అన్ని ఛానళ్ళు అయితే ప్రచారం అవుతుంది. అయితే ఇది నిజమా కాదా అన్న విషయాలు చెక్ చేసుకుందాం. ఒకసారి ఈ విజిటర్ పాస్ చూసినట్లయితే అర్థమవుతుంది. సెక్రటరీలో ఐదు మంది కలిసి నిన్న వినతి పత్రం ఇవ్వాలని నిన్న అర్జీ పెడితే ఈరోజు అనుమతి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆల్రెడీ పంచాయత్ సెక్రటరీ ఆఫీసర్ని, EC గారిని అందరూ కలవడం. దీంతోపాటు నిన్న ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు కూడా నిరుద్యోగుల తరపున మన EC గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ అన్ని అంశాలు దృష్టిలో పెట్టుకొని ఒక న్యూస్ అయితే అన్ని ఛానల్ అయితే రావడం జరుగుతుంది. ఏంటంటే EC గారు నెరవేరిన DSC అభ్యర్థుల కల, నిరుద్యోగులు ఎమ్మెల్సీల వినతి ఆధారంగా AP DSCని ఎలక్షన్ తర్వాత నిర్వహించమని ప్రభుత్వానికి EC ఆదేశం. రేపో మాపో అధికార ప్రకటన వెలువడుతుంది అన్న న్యూస్ అన్ని ఛానళ్ళు చక్కర కొడుతుంది. అయితే ఇది నిజమా అంటే నిజం అవటానికి 80% ఛాన్స్ ఉన్నాయి, కాకపోవడానికి కూడా 20% ఛాన్సెస్ ఉన్నాయి. ఏంటి ఆ 80% అంటే, ఆల్రెడీ నిన్న ఎమ్మెల్సీ గారు స్వతహాగా వెళ్ళి ఇలా నిరుద్యోగులు మనోవేదనకు గురవుతున్నారు, ఎలక్షన్లో పాల్గొనడానికి వీలు లేదు, కాబట్టి దయచేసి పోస్ట్ పోన్ చేయండి లేదా ఎన్నికల తర్వాత నిర్వహించండి అని నిన్న స్వయంగా లక్ష్మణరావు గారు వెళ్ళి కలవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు 5 వివిధ శాఖల వారిని కూడా కలవడం జరిగింది. అదేవిధంగా రేపు చలో ఎలక్షన్ కార్యాలయం EC అనే ధర్నా వినతి పత్రంలో కూడా వెళ్ళడం జరిగింది. ఇలాంటి అన్ని దృగ్విషయాలను దృష్టి పెట్టుకొని ఎలక్షన్ కమిషన్ కూడా ఎన్నికల ముందు ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకూడదు, నిరుద్యోగులు మండుపాటు జరిగితే ఎలక్షన్లకు కూడా చాలా పెను ప్రమాదం అన్న ఉద్దేశంతో పోస్ట్ పోన్ చేసే ఆలోచనలో ఉండవచ్చు. అయితే ఎలా పోస్ట్ పోన్ చేస్తున్నాయంటే ఈ విషయాన్ని మొదట ప్రభుత్వానికి అయితే తెలియజేస్తుంది. ప్రభుత్వం దానికి తగ్గ రెస్పాన్స్ ఇచ్చి ఆ రెస్పాన్స్లో ప్రభుత్వానికి ఎలక్షన్ కమిషన్ ఓకే అయితే తప్ప పోస్ట్ పోన్ చేసే ఛాన్స్ ఉండదు. ఒకవేళ ప్రభుత్వం దానికి తగ్గట్టుగా ధీటుగా సార్ ఆల్రెడీ కోర్టుకు వెళ్ళారు, కోర్టులో నెల రోజులు వాయిదా ఇవ్వడం జరిగింది, నెల రోజుల తర్వాత DSC నిర్వహిస్తున్నాం కాబట్టి ఎటువంటి పోస్ట్ పోన్ చేయడానికి అవకాశం లేదని చెప్పొచ్చు ప్రభుత్వం. లేదు సార్ అంటే ఇంకో విధంగా ఏంటంటే మనకు ఎలక్షన్లు నోటిఫికేషన్ అనేది దాదాపు సగం పైన ఎగ్జామ్స్ అయిపోతాయి, ఎస్జిటికి 5వ తేదీలోపే ఎగ్జామ్స్ అయిపోతాయి. కాబట్టి మెజార్టీ అభ్యర్థులు కేవలం 5 అంటే ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే 15 రోజుల ముందే అయిపోతుంది సార్ అని ప్రభుత్వం విలువేయచ్చు. ఇలా అనేక దృగ్విషయాలతో ప్రభుత్వం నొక్కి చెప్పినప్పుడు ఎలక్షన్ కమిషన్ అయినా సరే పోస్ట్ పోన్ చేయడానికి అవకాశాలు తక్కువ. అయితే ప్రభుత్వముపై ఎలక్షన్ కమిషన్ చూపించే చొరవ లేదంటే వారి మధ్య జరిగే వాదోపవాదాల మధ్య ఎలక్షన్ కమిషన్ ఎటువంటి నిర్ణయం తీసుకుంది అన్నది రేపు మరునాడు తెలుస్తుంది. అంతవరకైతే పోస్ట్ పోన్ జరిగింది అన్న మాట మీరు కలలో కూడా ఊహించకండి. జరిగితే అందరం ఆనందపడదాం, జరగకపోతే కూడా ఆనందపడదాం. ఎవరైతే నిజంగా ప్రిపేర్ అవుతున్నారో అంటే సార్ అరకొర పోస్టుకి ఎలా ప్రిపేర్ అవుతుంటారా, తప్పదండి. ఏదో ఉన్న పోస్టులో అయినా కనీసం నీ పేరు ఉండాలి కదా పోస్టులో.
కాబట్టి చదువుతున్న వాళ్ళు చదవండి. లేదు సార్, మేము పోస్ట్పోన్ అవుతాయని నమ్మిన వాళ్ళు నమ్మండి. ఒకటే చెప్తున్నా మిత్రమా, ఒక ఛాన్స్ మిస్ అయితే మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి ఉన్న తక్కువ సమయాన్నైనా ఎక్కువ సబ్జెక్ట్ను తెలుసుకునే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా ప్రచురించబడ్డ టెక్స్ట్ బుక్స్ మాత్రమే కంటెంట్ చదువుతూ రివిజన్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ ఎలక్షన్ కమిషన్ ద్వారా మనకు ఒక 2-3 నెలలు పొడిగిస్తే కూడా ఆ టైంని వేస్ట్ చేయకుండా ఎలా ప్లాన్ చేసుకుంటే ఎంత సబ్జెక్ట్ నాలెడ్జ్ గెయిన్ చేస్తామన్న విధి విధానాలతోటి మీ ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. ఇది ఈ రోజు వరకు జరిగిన అప్డేట్స్ అండి. ఇదే అయితే ఫైనల్ న్యూస్ కాదు, కేవలం అంచనా మాత్రమే. అయితే ఇదే ఫైనల్ కావాలని అందరూ ఆశిద్దాం, అందరూ బాగా ప్రిపేర్ అవుదాం, మంచి స్థానంలో నిలబడదాం అని తెలియజేస్తూ ఇట్లు మీ JVS education channel. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్లో మంచి మంచి కంటెంట్ వీడియోస్ ఉన్నాయి. ఒకసారి ప్లేలిస్ట్కి వెళ్తే తెలుగు కానీ, మ్యాథ్స్ కానీ, సైకాలజీ కానీ అన్ని కంటెంట్ వీడియోస్ ఉన్నాయి. వాటిని కూడా ఒకసారి చూడండి. చూసినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఇట్లు మీ JVS education channel. ధన్యవాదాలండి మరి.